మాటలు అదుపు తప్పినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ మనుషులు అదుపు తప్పితే అది ఖచ్చితంగా ఫిజికల్ డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో అదే జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులకి వైసీపీ నాయకులకి మధ్య జరిగిన వివాదం, కొంతమంది చాలా ర్యాష్గా మాట్లాడడం, ప్రధానంగా తాడేపల్లి రూరల్ మండలం కుంచనపల్లిలో ఎన్నికల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అలాగే వైసీపీ కార్యకర్తల మధ్య ఒక చిన్న వివాదం అయితే మొదలైంది. Lokesh అనుచరులు ప్రధానంగా దుర్భాషలాడుతూ ద్విచక్ర వాహనాలతో ఢీకొట్టారు అనేది ఆ గాయపడిన వాళ్ళు చెప్తున్నమాట. మొత్తం ఈ దాడిలో ముగ్గురు గాయపడ్డారు. వీరిలో తీవ్రంగా గాయపడిన మేకా వెంకటరెడ్డి పరిస్థితి విషమంగా ఉంది. తాజా సమాచారం ప్రకారం ఆయన కోమాలోకి వెళ్ళారని కూడా తెలుస్తోంది. అంటే స్థానికంగా సిఎస్ఆర్ రోడ్లో ప్రచారం చేస్తున్న వైసీపీ నేతలు అలాగే కార్యకర్తలను కొందరు దుండగులు అడ్డుకున్నారు. ప్రచారం చేయొద్దని అన్నారట. ఆ సమయంలో మద్యం మత్తులో టూ వీలర్పై వచ్చిన వాళ్ళు వైసీపీ కార్యకర్తలను ఘెరావ్ చేస్తూ Lokesh గెలవాలి అంటూ కేకలు వేస్తూ జై Lokesh జై Lokesh అంటూ ఆ ద్విచక్ర వాహనం మీద స్పీడ్గా వచ్చి అక్కడ ఉన్న మనుషుల్ని ఢీకొట్టడం జరిగింది. అక్కడ ప్రధానంగా వైసీపీ కార్యకర్త బూత్ కన్వీనర్ మేకా వెంకటరెడ్డి, అలాగే జేసీఎస్ కన్వీనర్ కృష్ణారెడ్డి, దాంతోపాటు ఇంకో మరొక ఇద్దరు ఉన్నారు. ఎప్పుడైతే జై Lokesh జై Lokesh అంటూ టూ వీలర్ మీద వచ్చి అక్కడ కార్యకర్తలను బూతులు తిడుతూ తిట్టారో అక్కడ దాదాపు ఒక ఐదుగురు ఉన్నారంట. వాళ్ళందరూ కలిసి ఒక్కసారిగా కింద పడిపోయారు. వాళ్ళందరికీ గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలోనే కుంచనపల్లికి చెందిన బూత్ కన్వీనర్ మేకా వెంకటరెడ్డిని మరోసారి కింద పడిపోయినా సరే మరొకసారి ఢీకొట్టాడంట. దాంతో తలకు కూడా తీవ్ర గాయమైంది. ఇమీడియట్గా ఆయన్ని ఆసుపత్రికి తరలించారు, మణిపాల్ ఆసుపత్రికి. ప్రస్తుతం ఆయన పరిస్థితి కాస్తంత విషమంగానే ఉంది అనేది ఆ బండి నెంబర్ కూడా చెప్తున్నారు. A P thirty nine F Y two one nine two అనేది విశాఖ అడ్రస్ పేరుతో ఉందట. ఏది ఏమైనా ఎన్నికల ప్రచార సమయంలో ఇవి ఆకతాయి పనులు అనుకోవాలా, చిల్లర పనులు అనుకోవాలా, ప్రాణాల మీద తెచ్చుకునేదాకా రాజకీయాలంటే రాజకీయాల్లాగే ఉండాలి, తప్పులేదు తమ నాయకుడు గెలవాలి అని అనుకోవడం. కాకపోతే బహిరంగంగా నడి రోడ్డు మీద ఇలా బైకులతో ప్రమాదాలు చేసి ప్రాణాల మీద తెచ్చుకోవడం అంటే ఇంకా ఇది ఏ రకమైన రాజకీయం, హత్య రాజకీయమైన మరి దీన్ని అంటారా దేన్ని అంటారా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.